Hello everyone, welcome to our channel Varunika Rushith. మేము రెండో రోజు వినాయకుడి పూజ చేస్తున్నాము. మొదటి రోజు పూజ చాలా బాగా అయ్యింది. రెండో రోజు మేము అండ్ మా కమ్యూనిటీలో ఇంకో ఫ్రెండ్ వాళ్ళు పూజ చేస్తున్నాము.
విశ్వక్షేణం తమాశ్రయే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రాబలం తదేవ లక్ష్మీపతే త్రైంగ్యుగస్మరామి. యత్ర యోగీశ్వర కృత యత్ర పార్థోధనుర్వద తత్ర శ్రీ విజయో భూతిర్భవాని తిర్మతిర్మామ అవశ్యం తు యత్నో మాం యోజాః పర్విరాజతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం నమామ్యహం. సర్వదా సర్వకార్యేషు నాస్తి చేషాం అమంగళం ఏషాం బుద్ధియోత్సవ భగవాన్ మంగళయాతనం హరిం. లాభస్తేజాం జయస్తేజాం కృతస్తేజాం పరవా ఏషామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్ష్మి పద్మకేసరవర్ణిని నిత్యాం పద్మాలయాం దేవి సామాం పాతు సరస్వతి. సర్వమంగళ మాంగళ్యే దేవుడి నక్షత్రం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యా నమః. ఓం వాణి హిరణ్యగర్భాభ్యా నమః. ఓం శ్రీ శశి పురంధరాభ్యా నమః. ఓం ఇంద్రాది అష్టదిక్పాలభ్యో నమః. అరుంధతి వశిష్ఠాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. మాతృపితాభ్యో నమః. సర్వదేవతాభ్యో నమః. గంట తీసుకొని గంట వాయించండి. అలా ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి. అగమత్తాంతు దేవానాం కమలాక్షాంతు రక్షసాం కురుగంటానాం గృహణ పదాబ్ద నిష్ఠువా నద్రిపావః. ఓం ఆపో ఇష్టామయో భువస్థాన ఊర్జేన దదాతన మహైరైనాయ చక్షస్యే యో వస్సివతో యో రసః తస్య భాజయాయేతానః ఉషతీరవాతరమః తస్మారంగమావో యస్య క్షయాయ జిన్వది ఆపో జనాయ దాచనః. శ్రీగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీగణపతయే నమః. స్నానానంతరం శుద్ధాచమనీయం నమస్కారం కరామి. ఆచమనీయం సమర్పయామి.
ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. మహానైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్స ఓం తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో ప్రచోదయాత్. ఓం సత్యంతరేమ పరిశమంతి అమృతమస్తు అమృతవస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉపానాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఉత్తరపోషణం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. శుద్ధ జలే చ ఆచమనీయం సమర్పయామి.
ఆల్మోస్ట్ పూజ అయిపోయింది, నైవేద్యం పెట్టాము. అండ్ కొంతమంది ఫ్రెండ్స్కి భోజనాలు కూడా అరేంజ్ చేసాము సెకండ్ డే రోజు మా ఇంట్లో.
నైవేద్యం సమర్పయామి.
వేద వినాయక శరణం శరణం, వేద వినాయక శరణం శరణం,
ఇది ఎవరన్నా
విజయ వినాయక శరణం శరణం, విజయ వినాయక శరణం శరణం, నాద వినాయక శరణం శరణం నా.
కంచదలాయ దాక్షి కామాక్షి, కంచదలాయ దాక్షి కామాక్షి, కంచదలాయ దాక్షి కామాక్షి, కమల మనోహరి త్రిపుర సుందరి, కంచదలాయ దాక్షి కామాక్షి కమల మనోహరి.
పూజ అయిపోయాక కొంతమంది కిడ్స్ సాంగ్స్ అండ్ భజనలు చేశారు. ఎవ్రీడే ఇలా సాంగ్స్ అండ్ కిడ్స్ యాక్టివిటీస్ పెట్టాము. కిడ్స్ అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు, చాలా ఇంట్రెస్ట్ చూపించారు సాంగ్స్ అండ్ భజనలు చేయడానికి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మనం చిన్నప్పుడు india లో ఏ ఫెస్టివల్స్ వచ్చినా కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళం. ఎస్పెషల్లీ వినాయక చవితి, దివాళీ ఇవి బాగా కిడ్స్ ఎంజాయ్ చేస్తారు కదా. ఇక్కడ ఉండే కిడ్స్కి యాక్చువల్లీ మన ఫెస్టివల్స్ గురించి చాలా వరకు తెలియదు. ఇది ఫస్ట్ టైం చేయడం వల్ల ఇక్కడ కిడ్స్కి వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేస్తారో తెలవడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అయ్యాక కొన్ని బుక్స్, పెన్సిల్స్, పెన్స్ తెచ్చి కిడ్స్ అందరికీ మా పిల్లలతో ఇప్పించాను. అది చాలా బాగా అనిపించింది నాకు. చాలా ఇయర్స్ తర్వాత మా ఓల్డ్ ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాము భోజనాలకి అండ్ వినాయక చవితి సెలబ్రేషన్స్ కోసం. ఇక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. చాలా డేస్ తర్వాత మళ్ళీ కలిసాము. కమ్యూనిటీ ఫ్రెండ్స్ అండ్ ఓల్డ్ ఫ్రెండ్స్తో కొన్ని పిక్స్ తీసుకున్నాము. Next third and fourth day pooja కూడా ఇందులోనే యాడ్ చేశాను.
నమోస్తుతే. రాజితం బ్రహ్మసూత్రాన్ని చ కాంచనాచోత్తరీయకం గురునదేవా సర్వజ్ఞపాక్దాన నిష్ఠాదాయక నమః. నాభిం పూజయామి. ఓం ganesh ఆయ నమః. హృదయం పూజయామి. ఓం శూలకంఠాయ నమః. కంఠం పూజయామి. ఓం స్కందగ్రజాయ నమః. స్కందౌ పూజయామి. ఓం పాశహస్తాయ నమః. హస్తౌ పూజయామి. ఓం గజవర్తక మూడు సార్లు
ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
కర్పూర
ఏమో మరి ఎవరు కానీ ఇట్లా శిరీష
భజేహం వాతాపి గణపతిం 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 భజేహం వరణ శం వరణ శంవరప్రదం శ్రీవరణ శంవరప్రదూతది సంసేవిత చరణం భూతది సంసేవిత చరణం భూతది సంసేవిత చరణం.
థర్డ్ డే పూజ అయిపోయింది. పూజ అయిపోయాక పూజ చేసిన 2 ఫ్యామిలీస్ ఫొటోస్ అండ్ వీడియోస్ తీసాము. అండ్ నెక్స్ట్ కిడ్స్ సాంగ్స్ భజనలు చేశారు.
వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పార నమస్తే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి.
అండ్ ఇది నెక్స్ట్ ఫోర్త్ డే పూజ. ఫోర్త్ డే పూజ మళ్ళీ మేము చేసాము. మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ అండ్ మేము కలిసి చేసాము.
రక్షసాం కుర్వంతారావం తత్దేవాత్మహావనం లాంఛనం అవసత్తంతు ఏ భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాయి మాం నరకోద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. దీపం దర్శయామి. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ధూపదీపాంతరం శుద్ధాచమనీయం నమ సమర్పయామి. నీళ్ళు తీసుకొని ఏకదైవ యజమాని. ఓం ఏకదాని ఏకైకయజమాని ఆయుస్తేజః దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పరమేష్టిం రాజ్యం మహారాజ్యమాజాధిపతిం హయుహుం వేదహామేతం పురుషం మహంతం ఆదిత్యాదివర్ణం తమస్సు తేజపారే స్వరాని రూపాయి విచిత్రధీర సిద్ధిరస్తు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు.
సిద్ధి వినాయక కటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛిత సిద్ధిరస్తు. దాని కొద్దిగా
ఫోర్త్ డే పూజ చాలా బాగా అయ్యింది. ఇక్కడ ఇలాచీ మాల ప్రిపేర్ చేశాను. రుషిత్తో ఇలాచీ మాల వేయిస్తున్నాను.
పట్టుకోనండి. అభిష్టారూపో నద్య సమం యో యదా ససాత్ అస్య దేవా ప్రరిరేచే మహిత్వం దివాయ పృథివాస్య వర్ణంతి సాక్షాత్ సర్వాన్ హృదోదమ. వేసేయండి, మాల ఇప్పించండి. మెల్లగా అక్కడ దీపాలు ఉన్నాయి. దీంట్లో ఒకసారి వస్తారా? సర్వాభరణాన్ని సమర్పయామి. వేస్తారా? సర్వాంచల చిత్ర విచిత్రాశోభితం కౌశయయుగ్మం పరికల్పితం మయా దామోదర ప్రవరేణ గృహణమాయాంచ ప్రాకృతి దివ్యరూపా రక్తవస్యాదయం మయా చలాయోగ్నం చ మంగళం. సోం అభివస్త్రా సుమసుస్సయ్య వర్షాభిధేనుస్ఫుదం గుహు పూజమానా అభిచంద్రవానో.
ఫోర్త్ డే పూజ అయిపోయింది. నైవేద్యం పెడుతున్నాము దేవుడికి. అండ్ వస్త్రము అండ్ ఇలాచీ మాల వేసాము. అండ్ నెక్స్ట్ అందరికీ ప్రసాదాలు డిస్ట్రిబ్యూట్ చేసాము.
శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. మాలా నైవేద్యం సమర్పయామి. ఓం సత్యం స్వరేణ సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సత్యం స్వరేణ పరిశంసామి. అమృతం వస్తు అమృతవస్త్రం అసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రాహ్మణే స్వాహ. శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. మహానైవేద్యం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. ఉత్తర
వచ్చిన ఫ్రెండ్స్ అందరికీ ప్రసాదాలు పెట్టాము. తర్వాత కొన్ని పిక్స్ తీసుకున్నాము. పూజ చాలా బాగా అయ్యింది. Bye everyone, thank you for watching.